తెలిసి తెలియక పొరపాటు చేశామని, అది తెలుసుకుని మా పెద్దాయన కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి దగ్గరికి తిరిగి వచ్చామని ఆయన అనుచరులు హనీఫ్, తిరుమల రెడ్డి పేర్కొన్నారు. సోమవారం విష్ణువర్ధన్ రెడ్డి అనుచరులుగా ఉన్న హనీఫ్, తిరుమల రెడ్డిలు మరో వ్యక్తితో కలిసి స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సమక్షంలో ఆయన గూటికి చేరడం జరిగింది. ఈ విషయమై తమ తప్పు తెలుసుకుని తిరిగి తిరుమల రెడ్డి, హనీఫ్లు మరల విష్ణువర్ధన్ రెడ్డి దగ్గరికి చేరడం జరిగింది. విష్ణువర్ధన్ రెడ్డి వారిద్దరికీ వైసీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తమ తప్పు తెలుసుకుని రావడం జరిగిందని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.
పది మందిని తీసుకొచ్చి
పసుపులేటి సుధాకర్ దగ్గర చేరాల్సి వచ్చింది అనుకోని సందర్భాలలో. కానీ మా పెద్ద ఆయన వదిలి పోలేక మళ్ళీ మా పెద్ద ఆయన దగ్గరికి వచ్చాను.
ఉమ్, సరే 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 చాలులే. అంతే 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 అంతే.
నేను ముప్పై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున చేస్తా ఉన్నాను. అక్కడ గౌరవం లేదని చెప్పేసి కొంచెం ఒక సంవత్సరం గ్యాప్ ఇచ్చి మైనార్టీ అధ్యక్ష పోస్ట్ ఉంది నాకు తెలుగుదేశంలో. దానికి గౌరవం సరిగ్గా దొరకలేదని చెప్పేసి రాజీనామా చేసి అన్న సమక్షంలో, జగన్మోహన్ సమక్షంలో జాయిన్ అయ్యాను. కానీ జాయిన్ అయిన వచ్చిన తర్వాత వరకు అన్న వల్ల నాకు ఎటువంటి సమస్య లేదు, అన్న వల్ల సపోర్ట్ బాగుండింది. కానీ ఇక్కడ వాళ్ళు నాయకులు కూడా నాకు బాగా సపోర్ట్ చేస్తే నాకు నమ్మకం లేక, ధైర్యం లేక నేను చిన్న ఒక పొరపాటు చేశాను. మా పసుపులేటి సుధాకర్ దగ్గర వెంగళరెడ్డి అనే అతను నీ నన్ను నిన్నే కదా జాయిన్ చేసింది, జగన్మోహన్ రెడ్డి సమక్షంలో జాయిన్ అయ్యేటట్టు చేసింది నేనే కదా. ఇప్పుడు నీకు ఎటు లేకుండా అటు లేకుండా నువ్వు అన్యాయం అయిపోతావు, నీకు ఇక్కడ వాళ్ళు పట్టించుకోరు అన్నారు. కానీ ఒక్క మాట అన్నకు చెప్పుదామని అంటే అన్నకి చెప్పే అవకాశం నాకు దొరకలేదు. ఏదో పొరపాటు చేశాను, కానీ అన్న నాకు ఫుల్ సపోర్ట్ ఉన్నారు, అన్న వెనకే నడుస్తా అని చెప్పి చెప్పి నిన్న నిన్న ఇప్పుడు దాకా ఎవరి దగ్గర ఒక్క రూపాయి నేను ఎవరు తీసుకోలేదు. నాదే రూపాయి ఖర్చు పెట్టుకుని దేవస్థానాలకి, మసీదులకి హెల్ప్, నాకు తోచిన సాయం నా వ్యాపారం చేసుకుంటున్నాను. కానీ మిస్టేక్ వల్ల ఏవో కొంచెం అక్కడ పోయిన తర్వాత ఏదో డబ్బులు వస్తున్న ఆశ అనేది ఆ పది రూపాయలు నా మా ముస్లింస్ వాళ్ళకి ఖర్చు పెట్టవచ్చు అనే ధైర్యంతో ఒక ప్యాకేజ్ అని అనుకున్నాను. కానీ అది తీసుకోవడం నాకు నాకు రాత్రి నుంచి నిద్ర రాలేదు. నేను అది తీసుకోలేదు, నేను చేతికి ముట్టుకోలేదు. అది ఏ ఎవరి దాంట్లో కూడా వాళ్ళ దగ్గరే ఉన్నాయి. పొరపాటు చేసి నాకు ఈ తప్పుని క్షమించి అన్న నాకు కానీ మంచి పదవి వచ్చేటట్టుగా చూసి మైనార్టీలకు ఫుల్ అండదండలు సపోర్ట్ చేసుకుంటూ అన్నదారులు నడుచుకుంటూ ఇంక నుంచి ఈ పొరపాటు చేయనని అందరి ముందు విలేక పత్రిక విలేకరుల ముందు అందరికీ కోరుకుంటున్నాను. నన్ను మాత్రం ఎవరైనా కొన్ని ఇబ్బందులు కానీ పెడితే ఆ ఇబ్బందులు ఎదుర్కొనే శక్తి ధైర్యం నాకు ఉంది. దానికి భయపడే వ్యక్తినే కాదు. నన్ను మాత్రం ప్రతి ఒక్కరూ రోజు ఇటు మారావే ఇటు మారావే ఇటు మారావే అని అనుకున్నాను అనుకోండి, నాకు ఇక్కడే లేదు, నాలుగు రాష్ట్రాలు నా వ్యాపారం ఉంటే ఏ ఊరికి వెళ్ళిపోగలుగుతా. ఇక్కడ అందరూ సమక్షం ఉంటే హ్యాపీగా ఉంటాను అందరితో కలిసి.